హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన స్వప్న స్వగృహ కిచెన్లో మరోసారి కొత్త వంటతో మీ ముందుకు వచ్చాను. ఇది చిన్న చేపల కర్రీ అండి. ఈ చిన్న చేపలు డయాబెటీస్ పేషెంట్స్కి చాలా మంచిది. వీక్లీ థ్రైస్ తిన్నా కూడా ఏం కాదు, అంత హెల్తీ ఫుడ్ అండి ఇది. ఇటువంటి చేపలని నేను మా పద్ధతిలో ఎలా చేయాలో ఇప్పుడు మీకోసం చూపిస్తాను. దానికోసం నా వీడియోని అయితే ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో నా వీడియోకి ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. వంటలోకి వెళ్దామా? ముందుగా ఇది హాఫ్ కేజీ చేపలండి, క్లీన్ చేపిచ్చేసాము. తర్వాత ఇంటికి తీసుకొచ్చాక మనం ఉప్పును ఆయిల్ వేసేసి శుభ్రంగా కడుక్కోవాలి. అప్పుడు నీచు వాసన అంతా పోతుంది. తర్వాత చింతపండు నానబెట్టుకున్నానండి. ఒక మూడు పెద్ద ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను. వంటలోకి వెళ్దామా? ముందుగా గిన్నె పెట్టి ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేసి తాలింపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర. అయితే ఈ కూరలో చేపల్ని ఎక్కువ ఉడికించొద్దండి. చేపలు ముందు వేయొద్దు. చేపలు ముందు వేస్తే అవి చిన్న చేపలు కాబట్టి నుజ్జు నుజ్జు అయిపోతాయి ఎక్కువ ఉడికితే. సో ఫస్ట్ పులుసు అంతా వేసి మసలు పెట్టుకున్నాక ఒక ఐదు నిమిషాల ముందు దించుతామనేగా చేపలు వేయాలి. ఇది దాని ఈ కూరకు ప్రాసెస్. కానీ పులుసు అనేది చిక్కగా పెట్టుకోవాలండి. ఆవాలు జీలకర్ర వేగినాక రెండు పచ్చిమిర్చి వేయాలి. పచ్చిమిర్చిని మంచిగా వేగనివ్వాలి. ఈ కూరను వండుకున్నప్పటికంటే సాయంకాలం వండుకొని పొద్దుట తినవచ్చు, లేదంటే పొద్దుట వండుకొని వండుకొని నైట్ తినవచ్చు. చేపల కూర ఎప్పుడైనా కానీ వండిన టైం కంటే రెండు రోజుల తర్వాత తెల్లవారి అట్లా తింటే చాలా టేస్టీగా వస్తుంది మనకు. చేపల కూరలో ఉల్లిగడ్డలు ఎక్కువ ఉండాలండి, బాగుంటుంది. ఇందులో బెండకాయలు కూడా వేసుకోవచ్చు. బెండకాయ బెండకాయలతో కూడా కాంబినేషన్ బాగుంటుంది. పచ్చిమిర్చి వేగుతుంటే పసుపు, పచ్చి మెంతాకు ఉంటే మెంతాకు వేసుకోవచ్చు అండి, బాగుంటుంది. నేను మెంతి పొడి వాడుతున్నాను. కొంచెం జీలకర్ర మెంతుల పొడి, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం. అది వేగేలోపు మనం ఈ ఒక్క టమాటోను కట్ చేసి మిక్సీ పట్టేసుకుందాం. ఆనియన్స్ అనేది మిక్సీ పట్టి వేసుకోవచ్చు, ఇట్లా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు. ఇది చేపలు చిన్నగా ఉన్నాయి కాబట్టి నేను ఇట్లా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. తింటూ ఉంటే మనకు టేస్టీగా తగులుతాయి పులుపుతో కలిసి. సో ఇట్లా వేసుకున్నాను. ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ వేగన అవసరం లేదండి, కొంచెం మెత్తబడితే సరిపోతుంది. సో ఆనియన్స్ వేసినాక కొంచెం ఉప్పు వేసుకుందాం. వన్ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసినాక మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వేగనిద్దాం ఆనియన్స్ని. ఆనియన్స్ అనేది ఇలా వేగుతున్నప్పుడు మనం మిక్సీ చేసి పెట్టుకున్న టమాటో పేస్ట్ ఉంది కదండి, ఇది కూడా వేసి ఉడికించాలి. రెండు కలిపి ఆయిల్ అంతా ఇందులో నుంచి బయటకు వచ్చేదాకా ఉడకాలి.
ఆనియన్స్ని మధ్య మధ్యలో కలుపుతూ వేగించుకోవాలండి. ఈ ఆనియన్స్ ఫ్రై అవడంలోనే కూరకు టేస్ట్ వస్తుంది. మంచిగా ఉడకాలండి, నూనెలో మంచిగా ఉడికి నూనె అంతా బయటికి రావాలి. చూడండి, కూరలో నుంచి నూనె అంతా బయటకు వస్తుంది ఉల్లిగడ్డల నుంచి. ఇప్పుడు చింతపండు రసం వేసుకోవాలి. ఉల్లిగడ్డ కొంచెం మెత్తబడ్డది కాబట్టి ఇప్పుడు చింతపండు రసం వేసుకుందాం. ఇది గోల్డెన్ బ్రౌన్ రావద్దండి, ఉల్లిగడ్డ మెత్తబడాలంతే. బాగా లూజ్గా చేసుకోవద్దండి, చిక్కగానే ఉండాలి పులుసు అనేది. సరిపోతుంది, ఈ పులుసు అనేది సరిపోతుంది. చూడండి, ఈ పులుసు సరిపోతుంది. ఇది మసిలినాక మనం ఇందులో చేపలు వేయాలి. ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాం. కారం ఉప్పు అనేది ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళదండి. చేపల కూర కాబట్టి పులుపు కాబట్టి కొంచెం కారం ఎక్కువనే పడుతుంది. వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నాను ఈ స్పూన్ తోటి. హాఫ్ కేజీ చేపలకండి కొలత నేను చెప్పేది. చూడండి పులుసు ఎంత చిక్కగా ఉందో. మూత పెట్టి పులుసు మంచిగా మసలనివ్వాలి. చూడండి, పులుసు అనేది ఇలా మసులుతున్నప్పుడు ఇప్పుడు చేపలను వేసుకుందాం. చేపలను వేసినాక ఎక్కువసేపు ఉంచొద్దండి, కలపొద్దు. ఇట్లా ఒక్కసారి ఇట్లా అంటుకోకుండా కలిపేసి ఒక ఐదు నుంచి పది నిమిషాలు ఉంచేసి స్టవ్ బంద్ చేసుకోవడమే. చూడండి, కూర అనేది మసులుతుంది కదా, ఇప్పుడు బంద్ చేసుకోవడం. ధనియా పౌడర్ వేసుకొని ఉప్పు చూసుకొని బంద్ చేసుకోవటమే. ఇంత సింపుల్గా చేసుకుని చిన్న చేపల కర్రీ అండి ఇది. డయాబెటీస్ వాళ్ళకైతే చాలా చాలా హెల్దీ అండి. మీరు కూడా మీ ఇంట్లో చేసుకొని నేను చెప్పిన పద్ధతిలో ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. నా వంటలు నచ్చితే నా ఛానల్కి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Swapna Swagruha kitchen. చూడండి, చేపలన్నీ కూడా ఉడికిపోయినాయి. ఇట్లా వేడిలో వేయగానే ఉడికిపోతాయి. టేస్టీ టేస్టీ చిన్న చేపల కర్రీ మీరు కూడా చేసుకోండి, ఎంజాయ్ చేయండి ఫుడ్ని. Thank you.